వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని ఇంటి వద్ద ఉద్రిక్తత నెలకొంది. తిరుమల లడ్డు వివాదంలో పవన్పై పేర్ని నిన్న విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో పవన్కు క్షమాపణ చెప్పాలని మచిలీపట్నం జన సైనికులు పేర్ని నాని ఇంటి వద్ద ఆందోళన దిగారు. అనుచిత వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకుని పవన్ కళ్యాణ్కు క్షమాపణ చెప్పాలని జనసేన కార్యకర్తలు డిమాండ్ చేశారు. ఇంటి ముందు కూర్చుని ఆందోళన చేపట్టారు. ఇంట్లోకి వెళ్లేందుకు కూడా జనసేన కార్యకర్తలు ప్రయత్నించారు. ఈ సందర్భంగా పేర్ని కిట్టు వైసీపీ కార్యకర్తలతో కలిసి నిరసన చేపట్టడంతో ఇరు వర్గాల మధ్య ఉద్రిక్తత నెలకొంది. కాసేపు వాగ్వివాదం పతాక స్థాయికి చేరేటట్లయింది. పోలీసులు పెద్ద ఎత్తున మోహరించి పరిస్థితి చేజారకుండా తగిన చర్యలు చేపట్టారు. ఇలా ఉండగా పేర్ని నాని మాట్లాడుతూ పవన్ కళ్యాణ్కు తీవ్ర స్థాయిలో హెచ్చరికలు జారీ చేశారు. ఉడత ఊపుకు భయపడేది లేదని పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్కు జనసేన కార్యకర్తలకు వైసీపీ భయపడదన్నారు. 4 డ్యాన్సులు వేసి రాజకీయాల్లోకి వచ్చావని చురకలంటించారు. పవన్ కళ్యాణ్కు ఒక సిద్ధాంతం పాడు లేదన్నారు. పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నాడని పేర్ని నాని ఫైర్ అయ్యారు. గతంలో పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడారో అందరూ ఒకసారి చూసుకోవాలని సూచించారు.
ఒక ఇంటికి వచ్చి ఎక్స్-ఎమ్మెల్యే మంత్రి చేసిన
తెలుగుదేశం వాళ్ళు ఇలా చేసేవాళ్ళ అప్పుడు కనుక ఎల్లుంటే మేము
సార్, మాకు 151 వచ్చినప్పుడు ఇళ్ళకి వెళ్తే ఎంతసేపు సార్? ఒక్క ఇంటికి వెళ్ళామా? ఒక్క కార్యకర్త ఇంటికి వెళ్ళామా?
మీ ధర్మంగా మీరు ఆలోచించండి.
ఏంటి సార్ ఇది?
మీరు చూస్తారు, ఇందాక నుండి వచ్చారు. సార్, మీరు ఇందాక నుండి చూస్తారు. మీ ధర్మం 3 సార్లు ఎమ్మెల్యే చేసిన, మంత్రి చేసిన ఇంటికి వెళ్తే ఒకసారి వస్తుంది. పోలీసు కూడా ధర్మం
పవన్ కళ్యాణ్కి హెచ్చరిక జారీ చేస్తున్నాం. నీ ఉడత ఊపుళ్ళకి నీ చెంచాగాళ్ళని పంపించినంత మాత్రాన పేర్ని నాని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ నీ ఉడత ఊపుళ్ళకి ఊగేది లేదు, దడిసేది లేదు. రాజకీయాల్లోకి సినిమా నటుడై నాలుగు డ్యాన్స్లు వేసి నువ్వు వచ్చి నీ ఇష్టానుసారం ఎవరిని పడితే వాళ్ళని నోటుకొచ్చినట్టు మాట్లాడచ్చు. నోరుకి అదుపు లేకుండా ఏది పడితే అది మాట్లాడచ్చు. ఒక సిద్ధాంతం ఉండదు. నిన్నేమో కులం లేదంటావు, నిన్న మతం లేదంటావు, ఇవాళేమో మతాల్ని రెచ్చగొడతావు. హిందువులందరూ బయటికి రండి, అదే చర్చిలోనో మసీదులోనో ఏదైనా జరిగితే వాళ్ళందరూ రోడ్డెక్కరా, వాళ్ళకు చూసి వాళ్ళకున్న ఐకమత్యం కూడా హిందువులకు ఉండదా అని మాట్లాడుతుంటే ఈ రకంగా సమాజంని కులాల పరంగా మతాల పరంగా ఎన్నికల ముందు వరకు కులాల పరంగా రెచ్చగొట్టి ఇవాళ మతాల పరంగా రెచ్చగొట్టేటువంటి దౌర్భాగ్య నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ని ఎండగట్టాను. అయ్యా, గతంలో నువ్వేనా బ్యాప్టిజం తీసుకున్నావు? గతంలో నువ్వేనా బ్యాప్టిజం తీసుకున్నా అని చెప్పావు, నువ్వే కదా. అయినా నువ్వేనా? మరి నువ్వే అయితే ఇవాళ యాషాలేంటి, డ్రామాలేంటి? అంతకుముందు యాషాలేంటి, అంతకుముందు భాష ఏంటి, అంతకుముందు డ్రామాలేంటి? ఇవాళ ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉప ముఖ్యమంత్రి పదవిలో ప్రభుత్వంలో ఉండి బాధ్యత లేకుండా ప్రవర్తించటం ఇది సిగ్గుమాలినతనం కాదా అని నేను ప్రశ్నిస్తే, నిన్న మధ్యాహ్నం నేను ప్రశ్నిస్తే ఆర్గనైజ్ చేసుకుని సిగ్గు లేకుండా ఒక 50 మందిని పోగేసి తాగిచ్చి మా సందు మొదట్లోకి వచ్చి నాలుగు కేకలేస్తే దడుస్తారా? దడుస్తారా అంట, ఆగుతారా? గుడివాడ వెళ్తే కారు మీద రాళ్ళు అయితే మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే కూడా దూరం అనేది గుర్తుపెట్టుకో. రెచ్చగొట్టి ఆర్గనైజ్ చేసి తాగిచ్చి తాగుబోతుల్ని కిరాయి రౌడీల్ని మా సందు మొదట్లో కూర్చోబెట్టి నాలుగు అరుపులు అరిస్తే నువ్వు వాళ్ళు డౌన్ డౌన్ నాని అంటే ఈ మా వాళ్ళందరూ కూడా 400-500 మంది, నీ దగ్గర 50 మంది ఉంటే వాళ్ళు 400-500 మంది చేరారు, డౌన్ డౌన్ పవన్ కళ్యాణ్ అన్నారు. సిగ్గుపోయింది నీకే కదా. మా ఇంటికి వచ్చి మాతో తిట్లు తిన్నది నువ్వే కదా. నువ్వు డౌన్ డౌన్ అని ఒకసారి అంటే మా వాళ్ళు 100 సార్లు అంటారు డౌన్ డౌన్ అని.
అలాగే మచిలీపట్నం పోలీసులకు కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఈ రకమైనటువంటి తప్పుడు ఉద్యోగం మీరు చేయటం మొదలు పెడితే ఖచ్చితంగా బందర్లో హింసా రాజకీయాలు మొదలవుతాయి. పిల్లిని కూడా గదిలో పెట్టి కొడితే తిరగబడి ఒళ్ళంతా పీకుతుంది. మేము శాంతి కాముకులమే అవ్వచ్చు, అయినంత మాత్రాన ఈ రకంగా ఇళ్ల మీదకి రౌడీల్ని, కిరాయి మనుషుల్ని, తాగుబోతుల్ని తాగిచ్చి పంపించే పరిస్థితి వస్తే నీకు 50 మందే ఉంటే మా దగ్గర వందల వేల సంఖ్యలో ఉంటారు. అంతేగాని లడ్డూలో ఏమీ లేకపోయినా కూడా తప్పుడు మాటలు. నెయ్యి అందుకున్నది మీ ప్రభుత్వం, నెయ్యిలో కలవలేదని మీ ఆఫీసర్ చెప్తాడు, కలిసిందని చంద్రబాబు చెప్తాడు, నువ్వు చెప్తావు, కలవలేదని చంద్రబాబు గారు కొడుకు చెప్తాడు, కలిసిందనేమో మీ ఆర్థిక మంత్రి చెప్తాడు. మరి మీరు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక మీరేసిన మీ సంతకం ద్వారా వచ్చిన ఈవో, జేఈఓ వీళ్ళందరూ ఉండంగా, మీ పాలకవర్గం ఉండంగా, మీ ప్రభుత్వం ఉండంగా నెయ్యి అందుకున్నది మీరు. పాడైపో అంటే తప్పుడు నెయ్యిని లడ్డులో కలిపి ప్రసాదం పెట్టేశామని మీరేం మీ మంత్రులేం మాట్లాడతారు? ఒకటి మాట కలపలేదు అంటాడు. ఇట్లాంటి దేవుడితో దుర్మార్గమైనటువంటి నీచ రాజకీయాలు చేసే కంటే కూడా ప్రజలకి మంచి చేసి మంచి అనిపించుకోమని హితవు పలుకుతాం.